క్రీస్తునాథునియందు ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, డైలీ బైబిల్ రీడింగ్ ప్రతిరోజు ఒక అధ్యాయం చదువుకుంటున్నాం. ఈరోజు మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయం. యేసు ప్రజలకు మరల ఉపమాన రీతిగా ప్రసంగింప ఆరంభించెను. పరలోక రాజ్యము ఇట్లున్నది. ఒక రాజు తన కుమారుని పెండ్లికి విందును సిద్ధపరిచి ఆహ్వానింపబడిన వారిని విందుకు బయలుదేరిండు అని చెప్పుటకు తన సేవకులను పంపెను. కానీ వారు వచ్చుటకు నిరాకరించిరి. అందుచే అతడు, ఇదిగో నా విందు సిద్ధపరపబడినది, ఎద్దులను క్రొవ్విన దూడలను వధింపబడినవి, అంతయు సిద్ధముగా ఉన్నది, కనుక విందుకు రండు అని మరి ఒక మారు వారితో చెప్పుడని మరికొందరు సేవకులను పంపెను. కానీ పిలువబడిన వారు దానిని లక్ష్యపెట్టక తమ తమ పనులకు పోయిరి. ఒకడు తన పొలమునకు, మరి ఒకడు తన వ్యాపారమునకు వెళ్ళెను. తక్కిన వారు అతని సేవకులను పట్టుకొని కొట్టి చంపిరి. అప్పుడు ఆ ప్రభువు మండిపడి తన సైన్యమును పంపి ఆ హంతకులను హతమార్చి వారి పట్టణమును తగులబెట్టించెను. అంతటా తన సేవకులను పిలిచి, నా విందు సిద్ధముగా ఉన్నది, కానీ నేను ఆహ్వానించిన వారు దానికి యోగ్యులు కారు. ఇప్పుడు మీరు వీధి మార్గములకు పోయి కనపడిన వారినందరినీ పిలుచుకొని రండు అని పంపెను. ఆ సేవకులు పురవీధులలోనికి వెళ్ళెను. మంచి చెడు తేడా లేక తమ కంటపడిన వారినందరను తీసుకొని వచ్చిరి. ఆ కళ్యాణ మండపము అతిథులతో నిండెను. అతిథులను చూచుటకు రాజు లోనికి వెళ్ళి వివాహ వివాహ వస్త్రములు లేని వానిని ఒకనిని చూచి, మిత్రమా, వివాహ వస్త్రములు లేకయే నీవిచటికి ఎట్లు వచ్చితివి అని అతనిని ప్రశ్నించెను. అందుకు అతడు మౌనము వహించియుండెను. అప్పుడు ఆ రాజు తన సేవకులతో, ఇతనిని కాలు చేతులు కట్టి వెలుపలనున్న చీకటిలోనికి త్రోసివేయుడు, అచట జనులు విలపించుచు పండ్లు కొరుకుకొందురు అనెను. పిలువబడిన వారు అనేకులు, కానీ ఎన్నుకొనబడిన వారు కొందరే. పరిసయ్యులంతటా లోపలికి వెళ్ళి యేసును మాటలలో చిక్కించుకొనవలెనని పను పన్ను గడపన్ని హేరోదీయులతో తమ శిష్యులను కొందరును ఆయన వద్దకు పంపిరి. వారు వెళ్ళి, బోధకుడా, నీవు సత్యవంతుడవు, దేవుని మార్గమును గూర్చిన వాస్తవమును బోధించువాడవు, ఎవరికిని భయపడవు, మోమో మోమాటము లేనివాడవు. చక్రవర్తికి సుంకము చెల్లించుట న్యాయసమ్మతమా కాదా? నీ అభిప్రాయమేమి అని అడిగిరి. యేసు వారి దురాలోచనను గుర్తించి, వంచకులారా, నన్ను ఎలా పరీక్షించుచున్నారు? సుంకము చెల్లించు నాణెమును నాకు చూపుడు అని అడుగగా వారొక దీనారమును ఆయనకు అందించిరి. ఆయన వారిని, ఈ రూపనామధేయములు ఎవరివి అని ప్రశ్నింపగా, చక్రవర్తివి అని వారు ప్రత్యుత్తరమిచ్చిరి. మంచిది, చక్రవర్తివి చక్రవర్తికి, దేవునివి దేవునకు చెల్లింపుడు అని ఆయన వారితో చెప్పెను. ఇది విని వారు ఆశ్చర్యపడి ఆయనను వీడి అట నుండి వెడలిపోయిరి. ఆ రోజుననే మృతులకు పునరుద్ధానము లేదని కొందరు సద్దూకయ్యులు యేసు వద్దకు వచ్చి, బోధకుడా, ఒకడు సంతానము లేక మరణించిన వాని సోదరుడు ఆ వితంతువును పెండ్లాడి అతనికి సంతానం కలుగజేయవలెను అని మోషే ఉపదేశించెను గదా. మాలో ఏడుగురు సహోదరులుండిరి. మొదటివాడు పెండ్లాడి చనిపోయెను. అతనికి సంతానము లేనందున అతని సహోదరుడు అతని భార్యను చేసుకొనెను. ఇదే రీతి రెండవ వానికి, మూడవ వానికి, వరుసగా ఏడవ వాని వరకు సంభవించెను. తుట్టతుదకు ఆమెయు మరణించెను. వారందరూ ఆమెను వివాహమాడిరి. అట్లయినా పునరుద్ధానమందు ఆమె వారిలో ఎవరి భార్య అగును అని ప్రశ్నించిరి. అందుకు యేసు, లేఖనములను గాని దేవుని శక్తిని గాని ఎరుగక మీరు పొరబడుచున్నారు. ఏలయనా పునరుద్ధానమందు స్త్రీ పురుషుల మధ్య వివాహములు ఉండవు. వారు పరలోకమందలి దూతల వలె ఉందురు. మృతుల పునరుద్ధానమును గూర్చి దేవుడు ఏమి సెలవిచ్చెనో మీరు ఎన్నడూను చదువలేదా? నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని ఆయన పలికెను గదా. ఆయన సజీవులకే దేవుడు కాని మృతులకు దేవుడు కాదు అని సమాధానమిచ్చెను. జనసమూహములు ఆ మాటలు విని ఆయన ఉపదేశమునకు ఆశ్చర్యపడిరి. యేసు సద్దూకయ్యుల నోరు మూయించెనని పరిసయ్యులు విని వారు అచ్చట కూడి వచ్చిరి. వారిలో ఒక ధర్మశాస్త్ర ఉపదేశకుడు ఆయనను పరీక్షింపవలెనని, బోధకుడా, ధర్మశాస్త్రమునందు అత్యంత ప్రధానమైన ఆజ్ఞ ఏది అని అడిగెను. అందుకు యేసు ప్రత్యుత్తరముగా, నీ దేవుడైన ప్రభువును నీవు పూర్ణ హృదయముతోనూ పూర్ణాత్మతోనూ పూర్ణ మనస్సుతోనూ ప్రేమింపవలెను. ఇది ముఖ్యమైన మొదటి ఆజ్ఞ. నిన్ను నీవు ప్రేమించుకొనున్నట్లు నీ పొరుగువానిని ప్రేమింపవలెను అను రెండవ ఆజ్ఞ ఇట్టిదే. మోషే ధర్మశాస్త్రము ప్రవక్తల ఉపదేశములు అన్నియు ఈ రెండాజ్ఞల పైననే ఆధారపడి ఉన్నవి అని సమాధానమిచ్చెను. పరిసయ్యులందరూ ఒక్కుమ్మడిగా వచ్చినప్పుడు యేసు వారిని, క్రీస్తును గూర్చి మీరేమి తలంచుచున్నారు? ఆయన ఎవరి కుమారుడు అని ప్రశ్నించెను. ఆయన దావీదు కుమారుడు అని వారు సమాధానమిచ్చిరి. అట్లయినా దావీదు పవిత్రాత్మ ప్రేరణతో ఆయనను ప్రభువు అని ఎలా సంబోధించెను? నీ శత్రువులను నీ పాదముల కింద ఉంచు వరకు నీవు నా కుడి పక్కన కూర్చుండుము అని ప్రభువు నా ప్రభువుతో పలికెను. ఇవి దావీదు పలుకులు కదా? క్రీస్తును తన ప్రభువు అని సంబోధించిన దావీదునకు అతడు కుమారుడు ఎట్లగును అని యేసు వారిని ప్రశ్నించెను. అందుకు ప్రత్యుత్తరముగా ఎవడును ఒక్క మాట అయినను పలుకలేదు. ఆ దినము నుండి ఆయనను ఎవరునూ ఏమీను అడుగుటకు సాహసింపలేదు. ఆమేన్.